అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో సిపిఎం ఆందోళన చేపట్టింది. కరెంట్ ఛార్జీలు పెంచడాన్ని నిరసిస్తూ భోగి మంటల్లో కరెంటు బిల్లులు వేసి నిరసన తెలిపారు. వెంటనే పెంచిన ఛార్జీలు తగ్గించకపోతే మరింత ఉధృతంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుందని సిపిఎం నేతలు అన్నారు. కరెంట్ ఛార్జీలను పెంచబోమంటూనే మూడు విడతలుగా పెంచారన్నారు. ప్రారంభంలో వంద రూపాయలు వచ్చే బిల్లు రెండు వందలు అయిందన్నారు. ప్రజలపై భారాలు మోపకుండా ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చి కరెంట్ ఛార్జీలను తగ్గించాలని సిపిఎం పార్టీ నేతలు డిమాండ్ చేశారు.
లో ఇంట్లో సరుకులు తగ్గించి ఆ బిల్లు కట్టడం పరిస్థితి జరుగుతూ ఉంది. ముందు గతంలో జగన్ అదే కరెంటు బిల్లుల మీద ఎక్కించి అనేకమైన ఇబ్బందులు పెట్టాడు. వీళ్ళు తెలుగుదేశం నాయకులు ఆ రోజు ఈ నాయకులు మాత్రం మేము వస్తే, మా గవర్నమెంట్ వస్తే మేము అన్ని ఛార్జీలు తగ్గిస్తామన్న పాపాన ఈ రోజు ఏ ఛార్జీలు తగ్గించడం లేదు. కనీసం అంటే రైతుల పరిస్థితి కూడా పంపు మాటలు పెట్టి ఆ జగన్ పార్టీలో ఆ పంపు మాటలు పగలగొట్టి మేము ఈ కరెంటు పెడితే బాగుండదు, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పిన పరిస్థితి ఉంది. ఈ రోజు పది గంటలకు ఒక కరెంట్ అంట, ఆరు గంటల నుండి పది గంటలకు ఒక కరెంటు, మళ్ళా సాయంకాలం ఆరు గంటల నుండి పది గంటలకు ఒక కరెంటు, మధ్యాహ్నం పూట ఒక రేటు, పొద్దున ఒక రేటు పెడతారంట. వెయ్యి రూపాయలు.
తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచిన వెంటనే ఇలాంటి బాధుడు ఎక్కువైందని చెప్పేసి లోకేష్ గారు పెద్ద ఎత్తున బాధుడే బాధుడు అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. అట్లాగే స్మార్ట్ మీటర్లు రైతాంగానికి, మామూలు వినియోగదారులకి స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని పగలగొట్టండి అని లోకేష్ గారు పిలుపునిచ్చారు. మరి ఆ లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలని మూడు విడతల్లో పెంచింది. మొదటి విడత ఆరు వేల కోట్ల రూపాయలు పెంచింది, రెండో విడత పదకొండు వేల కోట్ల రూపాయలు పెంచింది, మూడో విడత ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెంచడానికి సిద్ధం చేస్తాంది. అంటే ప్రారంభంలో నూరు రూపాయలు వచ్చేటువంటి బిల్లు రెండు వందలు అయింది, రెండు వందలు వచ్చే బిల్లు నాలుగు వందలు అయింది, ఐదు వందలు వచ్చే బిల్లు వెయ్యి పన్నెండు వందలు అవుతుంది. అంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీ వినియోగదారులకి కరెంటు ఛార్జీలు పెంచము అన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచడం అనేటువంటిది ప్రజల మీద భారాలే కాదు, రాష్ట్ర అభివృద్ధికి ఆటంకంగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. తెలుగుదేశం ప్రభుత్వం.